ముందుగా కొత్తిమీర పచ్చడి చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో రెండు పెద్ద కట్టలు కొత్తిమీరను కడిగి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఏడెనిమిది పచ్చిమిరపకాయలను ఈ విధంగా తుంచుకొని వేసుకోవాలి. తరువాత మూడు మీడియం సైజ్ టమాటాలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తరువాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మూడు నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఈ పచ్చడిలో పచ్చిమిరపకాయలను మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత అందులో టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ కొత్తిమీర టమాటాను మెత్తగా మగ్గనివ్వాలి. కొత్తిమీర ఇంకా టమాటా ఈ విధంగా మనకి బాగా ఉడికిపోయిన తర్వాత అందులోని నీరంతా ఎగిరిపోయేంత వరకు లో ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాల పాటు కలుపుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత మనకి కొత్తిమీరలో ఉన్న వాటర్ అంతా పోయి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. కొత్తిమీర చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు కచ్చాపచ్చాగా దంచిన ఏడు వెల్లుల్లి రెప్పలు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం బరకగా మిక్సీ వేసుకోవాలి. కొత్తిమీర పచ్చడిని ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా బరకగా మిక్సీ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ మీద మరో ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ తాలింపు గింజలు, రెండు ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపంతా వేగిన తర్వాత పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలి. మనకు చాలా టేస్టీగా కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా బెండకాయ పచ్చడి చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పదిహేను బెండకాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి.
బెండకాయ ముక్కలు ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా వేగిన తర్వాత వాటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో సన్నగా తరిగిన రెండు పెద్ద ఉల్లిపాయలు, ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెమ్మ కరివేపాకు, ఉల్లిపాయ మెత్తగా మగ్గడానికి కొద్దిగా ఉప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్లో కలుపుకోవాలి. ఉల్లిపాయ ఇలా వేగాక అందులో రెండు టీ స్పూన్ల కారం, మూడు నాలుగు రెబ్బల చింతపండు, కడిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకొని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుకోవాలి. కారం చింతపండు బాగా కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. తరువాత మిక్సీ జార్లోకి ఉల్లిపాయ, టేస్ట్కి తగినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం బరకగా మిక్సీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలు వేసుకొని ఒకటి రెండు సార్లు మాత్రమే తిప్పుకోవాలి. బెండకాయ పచ్చడిని ఇక్కడ చూపిస్తున్నట్టు మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కొంచెం బరకగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పచ్చడిని ఇలా వేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి సన్నగా తరిగిన ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. పచ్చడిలో ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తరువాత స్టవ్ మీద మరో ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ తాలింపు గింజలు, రెండు ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపంతా వేగిన తర్వాత పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలి. ఈ పచ్చడి మనకు నాలుగు రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. మనకు చాలా టేస్టీగా బెండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. అంతే, ఎంతో సింపుల్గా టేస్టీగా చేసుకునే బెండకాయ పచ్చడి రెడీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.